Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు ఆల్రెడీ తమ్మునేల్లో చూశారు కదండి, gongura pulusu, పాతకాలం నాటి gongura pulusu ఈరోజు ఎలా చేయబోతున్నామో ఈ వీడియోలో చూద్దాము. అలాగే gongura pulusuతో కాంబినేషన్గా barbati curry అండి. ఈ gongura pulusu barbati curry అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు gongura pulusu ఎలా తయారు చేద్దామో చూద్దాము. ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ gongura pulusu తయారు చేయడానికి ముందుగా కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్లో మనం ఆల్రెడీ gonguraని చక్కగా కడిగి ఆకులు ఏరి కడిగిన gonguraని తీసుకున్నాను నేను. ఆ gonguraని తీసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ సరిపోతుందండి మీడియం సైజు, ఒక మీడియం సైజు టమాటా చిన్న సరిపోతుందండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు వేసి కుక్కర్లో మనం దీన్ని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం రేషన్ బియ్యం ఉంటాయి కదండి, అదే కోట బియ్యం అంటారు, దాన్ని కొంచెము తీసుకొని ఒక రెండు పిడుకులు gonguraను క్వాంటిటీ బట్టి తీసుకోవాలండి. తక్కువ అనుకోండి ఒక ఒక పిడుకుడు సరిపోతుంది, అది ఎక్కువ అనుకోండి ఒక రెండు పిడుకులు తీసుకోండి సరిపోతుంది. మంచిగా కడిగేసి కాసేపు నానబెట్టుకోండి. తీసుకొని వచ్చి ఆ బియ్యాన్ని మనము ఈ gonguraలో వేయాలండి. వేసి పసుపు దానికి సరిపడినన్ని కొంచెం లైట్గా ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని కుక్కర్ కప్పు పెట్టి మనం పొయ్యి మీద ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చినంత వరకు పెట్టుకోవాలండి. చూడండి, విజిల్స్ అయిపోయి కుక్కర్ కూడా చల్లగా అయిపోయింది. మన విజిల్ మూత ఒకసారి పైకి ఎత్తితే గాలి అంతా పోతుంది కదండి, అప్పుడు కుక్కర్ మూత అనేది ఓపెన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓపెన్ చేశాక చూడండి, మనకి gongura మొత్తం నీట్గా ఉడికిపోయిందండి. మనము కుక్కర్లో పెట్టుకోవడం వల్ల మనకు పాతకాలం నా టేస్ట్ అనేది వస్తుందండి ఈ gongura అనేది. అప్పుడు కాలంలో మనం బియ్యం నూకలు వేసేసి gongura pulusu వండేవారు కదండి, అదే ఫీల్ కలుగుతుంది అనమాట ఈ gongura pulusu అనేది. ఇప్పుడు ఈ gongura pulusu ఉన్న బియ్యం అంతా కూడా మన ఇంట్లో నూకలు ఉండవు కదండి. అంటే అప్పుడు ఏంటంటే రైతు బియ్యం బియ్యం తెచ్చుకునే వాళ్ళు, వాళ్ళు అందులో నూకలు ఉండేవి. ఇప్పుడు మనకి నూకలు ఎక్కడవండి, అంత ఇది లేదు కదా. అందుకని చెప్పేసి ఇలా రేషన్ బియ్యం అనేది మనం వేసుకున్నాం అనుకోండి కుక్కర్లో, gonguraతో పాటు ఈ బియ్యం కూడా తొందరగా ఉడికిపోతాయి కదా, కాబట్టి ఇది కూడా ఉడికిపోయి అనమాట. మనకు నూకల్లాగా మొత్తం మనం దాన్ని కవ్వం పెట్టి చక్కగా కవ్వం పెట్టి కొడితే ఆ బియ్యము అండ్ gongura మొత్తం అంతా రేగిపోయి చక్కగా నూకల్లాగా అనిపిస్తుంది. నూకలు నూకలు చారు చారు ఈ gongura pulusu అనేది పాతకాలంలో ఎలా అయితే చేసేవారో మన అమ్మమ్మ వాళ్ళు, ఆ విధంగా ఈ టేస్ట్ అనేది సేమ్ యాజ్టీజ్గా అదే విధంగా ఉంటుంది. ఈ కవ్వం కొట్టాక అందులో సరిపడిన వాటర్ వేసుకోవాలండి. అంటే పులుపు చూసుకోవాలండి. పులుపు కొంచెం ఎక్కువగా ఉందనుకో ఎక్కువ వాటర్ పడుతుంది, పులుపు తక్కువ ఉన్న gongura అయితే కొంచెం తక్కువ వాటర్ పడుతుందండి. ఇప్పుడు దాంట్లోకి ఆ వాటర్ వేసుకున్న తర్వాత మనం పసుపు కొంచెం గడ్డుప్పు యూజ్ చేయాలండి. రాళ్ళ ఉప్పు రాళ్ళ ఉప్పు వేస్తే పులుసుకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అదే చెప్పాను కదా, పాతకాలం నాటి పులుసు అంటే పాతకాలం లాగే మనం అన్ని రకాలు యూజ్ చేయాలి. ఇది కుక్కర్లో కన్నా మనం కుండలో వండిన, మట్టి కుండలో వండినా కూడా ఈ gongura pulusu చాలా టేస్ట్గా వస్తుందండి. కాకపోతే ఏంటంటే మనము ఈ బియ్యం అనేది ఉడకవు కదండి, అది కుక్కర్లో పెడితే మనకి బియ్యం అనేది తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మరుగు మరుగుతుంది ఈ పులుసు అనేది. ఇప్పుడు దీంట్లో మనం మిరప పొడి వేసుకోవాలండి, కారంకి సరిపడినంత. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదండి, కారం చూసుకొని మనం ఇందులో ఇప్పుడు మిరపగుండ అనేది వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం గరిటెతో కలుపుతూ ఉండాలండి, లేదంటే ఈ పులుసు అనేది పొంగిపోతుందండి పైకి. ఇందులో లైట్ కొత్తిమీర అనేది అయిపోయింది అనేటప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలండి. వేసుకునేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేయడానికి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. మనం ఆయిల్ తీసుకోవాలండి. ఒక చిన్న తాలింపు గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకొని వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచేసి ముందు దాన్ని ఆయిల్లో వేసేసి తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, పోపు సామాన్లు వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలండి. ఈ పోపు పెట్టి ఈ పోపులో మనము ఈ gongura pulusu అనేది పొయ్యాలండి. నార్మల్గా పోపు తెచ్చి పులుసులో పోస్తాం కదండి, కానీ ఈ పోపులో పులుసు పోస్తే టేస్ట్ అనేది ఇంకా చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మనం ఈ పోపులోన ఈ gongura పులుసుని పోసినప్పుడే మనకు మంచి స్మెల్ అనేది వస్తుంటుందండి, గుమ్మగుమ్మలాడే స్మెల్ అనేది. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ ఆ కుక్కర్లో, ఎందుకంటే అందులో పట్టదు కదండి, అందులో నేను కుక్కర్లో వేసుకున్నాను తిరిగి. మన gongura pulusu అనేది రెడీ అయిపోయింది. ఎంతో
టేస్టీగా ఉంటుంది.
మనం ఇప్పుడు barbati కర్రీ తయారు చేసుకుందామండి. barbati కర్రీ తయారు చేసుకున్నాక ముందుగా ఒక కడాయి తీసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మన పోపు దినుసులు అండ్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక మనం ఈ పోపు తాలింపుని అంతటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనము దీంట్లోకి ఇప్పుడు barbati కాయలు వేసుకోవాలండి. barbati కాయల్ని నేను ఆల్రెడీ చక్కగా కడిగేసి మనము ఇలా చూపించిన విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, చూపించిన విధంగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని దాన్ని నేను ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసిన barbati ముక్కలను అనేది మనం ఈ తాలింపులో వేసుకోవాలి. ఈ తాలింపులో వేసుకొని ఒకసారి తాలింపుని మొత్తాన్ని barbati మొత్తాన్ని కింద నుంచి పైకి కలిపేసి చక్కగా కలి దీనిపైన మూత పెట్టేసేయాలండి. కాసేపు మూత పెట్టేస్తే కాసేపు మగ్గిన మగ్గినంత వరకు దీనిపై మూత పెట్టి అట్లా సిమ్లో పెట్టేసేయాలండి. ఇప్పుడు ఈ మూతను అనేది కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసి ఒకసారి కింద మీద కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ barbati కాయల్లో మనకి ఈ barbati కాయలు అనగా ఈ gongura pulusu ఇది నేను పాత అప్పుడు కాలంలో చేసేవాళ్ళండి. ఇది కట్టెల పొయ్యి పైన కర్రల పొయ్యి మీద చేసేవాళ్ళు కదండి. నేను ఆ విధంగానే చేస్తున్నాను ఈ barbati కూర కానీ లేదంటే gongura pulusu కూడా ఉన్నాయి. నా చిన్నప్పుడు చూశానండి తయారు చేయడం. అదే ఇప్పుడు ఆ ప్రాసెస్ నేను ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఒక చిన్న టమాటా పండు అండి, చిన్న మీడియం సైజ్ మీడియం సైజ్ కనుక చిన్న టమాటా పండు ఒకటి కట్ చేసి చిన్నగా ముక్కలుగా తరిమి దాన్ని ఇప్పుడు మనం ఈ barbati కర్రీలోకి వేసుకోవాలండి. barbati కర్రీలోకి వేసుకుని ఇప్పుడు ఈ టమాటా ముక్కలపై లైట్గా సాల్ట్ అనేది వేసుకుంటే ఈ ముక్కలు అనేది తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం దీనిపై మూత పెట్టేసి కాసేపు ఉంచితే.
ఈ టమాటా అనేది మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఒకసారి ఓపెన్ చేసి చూస్తే చూడండి, టమాటా అనేది మగ్గిపోయింది. మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మొత్తాన్ని మొత్తం మనం గరిటెతో ఎలా అంటే సరే మొత్తం అంతా మగ్గిపోతుంది. మొత్తం ఇప్పుడు మనము ఈ కర్రీని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే టమాటా ఈ బరబట్టికాయలు అంతా కూడాను మిక్స్ అయినంత వరకు శుభ్రంగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం మూత పెట్టేసి కాసేపు వెయిట్ చేయాలండి. ఇది ఏంటంటే మనకి కర్రీ బరబట్టికాయలు మగ్గాలి కదండి, మగ్గాలి కాబట్టి మనము కాసేపు సిమ్లో పెట్టేసి బరబట్టికాయల్ని మగ్గేసుకోవాలండి. సిమ్లో పెట్టాలి, ఇది కలుపుతూ ఉండాలి, మళ్ళీ మూత పెట్టేసి కాసేపు కలుపుతూ ఉండాలి. ఆ విధంగా సిమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు మిరపకొండ వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకుంటే సరే అండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం నీట్గా కలుపుకొని చక్కగా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కాసేపు సిమ్లోనే పెట్టుకొని ఉంచుకోవాలండి. మూత పెట్టి కాసేపు సిమ్లో ఉంచితే మనకి barbati కర్రీ అనేది తయారైపోతుందండి. ఈ barbati కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. gongura పులుసుతో barbati కర్రీ అనే కాదండి, ఏ కూరైనా మన ఇంట్లో ఏ కూర ఉన్నా అవైలబుల్ ఉన్నా దాన్ని చేసుకొని మనం చక్కగా ఈ gongura పులుసు ఈ కర్రీ అనేది మనం తింటే ఆ పాతకాలంలాగే తినేటట్లే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి gongura పులుసు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో మనం ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకున్నామండి. కొత్తిమీర వేసుకుంటే చూడండి barbati కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా చూడ్డానికి ఎంత బాగుందో. ఈ barbati కర్రీ gongura పులుసు కూడా కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe.